హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్టర్ సాగర్ ఇన్ తెలుగు. మీరు చూస్తున్న బీరువా ట్వంటీ గేజ్ బీరువా అనమాట. ఈ బీరువా యూట్యూబ్లో చూసి మాకు ఆర్డర్ ఇచ్చారనమాట. ఈ బీరువాని ఇదివరకు మేము చేసామండి. Same as it is model beeruva మేము చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసాం. ఓకే, బీరువా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డోర్లు ఓపెన్ చేసిన తర్వాత బీరువా లాకర్కి ఒక హ్యాండిల్, లక్ష్మీదేవి బొమ్మ, ఒక నెంబర్ లాక్ ఇచ్చామండి. బీరువాకి ఒక సెల్ఫ్ సిగరెట్ ఇచ్చామండి. అలాగే రెండు సొరుగులు కూడా పెట్టడం జరిగింది. ప్రతి సొరుగు ప్రతి సెల్ఫ్ నైన్టీన్ ఇంచెస్ వస్తుంది అనమాట. మనం చేయి పెట్టి చూస్తే మోచేయి అంత లోతు వస్తుంది. దీనిని అడ్జస్ట్మెంట్ సెల్ఫ్ అంటారు. ఇది రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీనికి రెండు బ్యాంకుల రాడ్స్ వస్తాయి అన్నమాట. పైన ఒక ట్రే వస్తుంది. ఇది సేఫ్ లాకర్ సెటప్ అనమాట. సేఫ్ లాకర్ అంటారు దీన్ని. లాకర్ లోపల సీక్రెట్ సెల్ఫ్ లాక్ ఉంటుంది అనమాట. ఓకే, లాక్ వేసుకోవాలంటే లాక్ ఇలా వేయాలన్నమాట. కింద ఉంటుంది సెల్ఫ్ సీక్రెట్ కింద. ఆ లాకర్ కింద ఇంకొక రెండు సెల్ఫ్లు వస్తాయి అన్నమాట. ఆ సెల్ఫ్ల కింద గ్రౌండ్లో మీకు బాటమ్ వస్తుంది. బాటమ్ సీక్రెట్ అనమాట. ఇది బాటమ్ సీక్రెట్ అంటే దీనికి ఒక లోపల ఒక పెద్ద సొరుగు ఒకటి ఉంటుంది. ఆ పైన హోల్లో మీకు ఆటోమేటిక్ లాక్ ఉంటుంది. లాక్కి సంబంధించిన రాడ్ దాంట్లో ప్రెస్ చేసి లెఫ్ట్కి రైట్కి రైట్కి ప్రెస్ చేస్తే మనకి డోర్ అన్లాక్ అవుతుంది అనమాట. మీకు రాడ్ పెట్టి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉంటే దాన్ని హోల్లో పెట్టి జస్ట్ ఇలాగా చూడండి, సరిగ్గా చూడండి, సైడ్కి ప్రెస్ చేస్తాను, డోర్ ఓపెన్ అవుద్ది. అదిగో చూసారు కదా. అంటే ఈ డోర్ లోపల ఒక సీక్రెట్ సొరుగు ఉంటుంది అన్నమాట. సీక్రెట్ సొరుగు పెద్దదే, దాన్ని బయటికి తీసి చూపిస్తాను మీకు.
చూసారు ఎంత పెద్దగా ఉందో సొరుగు. వెండి పళ్ళాలు, వెండి సామాన్లు ఏమైనా మనం పెట్టుకుంటాం అనమాట. దీనికి కంప్లీట్గా పూర్తిగా బయటి బయటికి తీసేస్తాను. ఆంధ్ర తెలంగాణలో ఉన్న మన తెలుగు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాను. అండ్ సైడ్ కూడా మనకి సీక్రెట్ పాకెట్ లాంటివి ఇచ్చారు. వాటిలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ మాదిరిగా ఉంటుంది అన్నమాట. సరుగు మాత్రం చాలా బరువుగా ఉంది. ఈ సరుగు లోపల పెట్టేద్దాం.
ఇది ఈ ప్లేట్ మాత్రం ఆటోమేటిక్ అనమాట. లాక్ ఆటోమేటిక్గా లాక్ అయిపోద్ది. చూపిస్తాను చూడండి, ఇలా ఉందా ప్రజెంట్. అలా నొక్కితే లాక్ అయిపోద్ది అంతే. రైట్ సైడ్ మనకి మెయిన్ లాక్ సెటప్ అనమాట. ఇది బుల్లెట్ లాక్ అంటారు దీన్ని. మీకు చూపిస్తాను చూడండి. ఇది ఉన్నది కదా, ఇది డోర్ టు డోర్ లాక్ అవుతుంది అనమాట. బుల్లెట్ లాక్ సిస్టమ్ అంటారు దీన్ని. చూసారా, చాలా స్ట్రాంగ్ ఉంటుంది బుల్లెట్ లాక్ సిస్టమ్. ఓకే, ఈ బీరువాని మొయ్యాలంటే ఈ బీరువా దాదాపు నూట ఎనిమిది కేజీలు నూట ఎనిమిది కేజీలు వస్తుందండి. ట్వంటీ కేజీ కాబట్టి నూట ఎనిమిది కేజీలు వస్తుంది. సేమ్ ఇదే బీరువా మీకు ఎయిటీన్ కేజీ అయితే నూట ముప్పై ఏడు కేజీలు వస్తుందండి. ఆల్రెడీ సేమ్ బీరువా మీకు యూట్యూబ్లో పెట్టాను. ఆ బీరువా చూసి మాకు సేమ్ అలాంటి బీరువా కావాలండి అని ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారనమాట.
ఈ బీరువా గల వాళ్ళు East Godavari రఘుదేవపురం అని ఊరు నుంచి నాగబాబు గారు మాకు బీరువా ఆర్డర్ ఇచ్చారనమాట.
ఒకసారి చూడండి, ఆ బీరువాకి ఈ బీరువాకి ఏం తేడా ఉండదు. ఓన్లీ మెయిన్ లాక్ ఒకటే డిఫరెంట్గా ఉంటుంది. మరీ ముఖ్యంగా మేము బీరువాకి స్పాట్ వెల్డింగ్ అన్నది అసలు యూజ్ చేయమండి.
మేము విజయనగరం జిల్లాలో
స్పాట్ వెల్డింగ్ యూజ్ చేసామంటే మా కస్టమర్ని మేము ఫూల్ చేసినట్టు అవుతుంది.
విజయనగరం జిల్లా సాలూరు అనే ఊర్లో పంపించిన బీరువా ఎలా ఉందో పంపించింది.
అదే రివిటింగ్ చేసిన బీరువాలు అయితే మొత్తం నాలుగు వైపు మూడు వైపులా సైడ్లు బ్యాక్ షీట్ కూడా మనకి సెల్ఫ్ స్ట్రాంగ్గా గట్టిగా షీట్ టు షీట్ గట్టిగా లాక్ చేసి పట్టుకుంటుంది అనమాట.
కావాలంటే మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఆ బీరువాకి ఈ లాక్ సిస్టమ్ పెట్టలేదు, ఈ బీరువా పెట్టాల్సి వచ్చిందనమాట.
ఈ బీరువాకి కలరు డార్క్ మిడ్ అనమాట. లోపల నికిల్ గ్రే, కింద డైమండ్ డిజైన్ కొట్టడం జరిగిందనమాట. అలాగే కింద లెగ్గలు కూడా పెట్టడం జరిగింది. మనం మనకి లెగ్గలు ఉంటే చాలా ఎక్సలెంట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మనం రూమ్ క్లీన్ చేసుకునేటప్పుడు లేదా మనకి బీరువా స్ట్రాంగ్గా నిలబడడానికి కూడా లెగ్గలు బాగా సపోర్ట్ చేస్తాయి అనమాట. ఓకే, ఈ బీరో బార్డర్ మనకి ఫోటో ఫ్రేమ్ బార్డర్ అనమాట. స్క్వేర్ టైప్ వస్తుంది ఫోటో ఫ్రేమ్ బార్డరు. బీరో సైడ్ మనకి చూపిస్తాను, ఒకసారి కలర్ చూడండి. చిన్న చిన్న ఇది మెటాలిక్ పెయింట్ అనమాట, డార్క్ మిడ్. అంటే మనం బాగా గమనించండి, చిన్న చిన్న నాచ్, చిన్న చిన్న స్పాట్ లాంటివి ఉన్నాయి కదా, ఇవి బాగా అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. అంటే లైటింగ్లో మనకి ఈ కలర్ చాలా రిఫ్లెక్షన్ ఉంటుంది. అంటే లైటింగ్ బీరో మీద పడినప్పుడు మంచి లుక్ అయితే మంచి రిఫ్లెక్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ కలర్ ఎక్కువగా ఫ్రిడ్జ్లకి అవి కొడుతూ ఉంటారు, మీరు బాగా గమనించండి. చిన్న చిన్న స్పాట్ లాంటివి ఉంటాయి, అలాంటివి ఈ బీరో కొట్టడం జరిగింది.
ఓకే, మా కంపెనీ బీరువాలకు పెయింటింగ్ విషయంలో ఆయిల్ పెయింట్ మాత్రమే యూజ్ చేస్తామండి. పౌడర్ కోటింగ్ మాత్రం అసలు యూజ్ చేయం.
ఈ బీరువాకి డార్క్ మిడ్ లోపల నికిల్ గ్రే కొట్టామన్నమాట. చూపిస్తాను రండి. ఈ colour nickel grey, nickel grey అనమాట. అంటే బయట కలర్కి లోపల కలర్కి కాంబినేషన్ బాగుంటుంది. హెవీ బీరువాలకి సేమ్ ఈ బీరువా ఈ కలరే కొడతారనమాట. చాలా బా స్పాట్ వెల్డింగ్ అస్సలు యూజ్ చేయమండి. స్పాట్ వెల్డింగ్ ఉన్న చేసినంత వర్స్ట్ వర్క్ మరి ఎక్కడ ఉండకూడదు. స్పాట్ వెల్డింగ్ కన్నా రివిటింగ్ వర్కే చాలా క్వాలిటీగా ఉంటుంది అన్నమాట బీరువా.
హ్యాండ్మేడ్ వర్క్కి స్పాట్ వెల్డింగ్ వర్క్కి మీకు కొన్ని డిఫరెన్స్ టైప్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను. నాకు తెలిసి కొన్ని ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక రోలెక్స్, ఒక రోల్స్ రాయిస్ కారు అండ్ ఒక రోలెక్స్ వాచ్, ఇవి రెండు ఎంత డిమాండ్ ఉంటాయో, ఎంత క్వాలిటీగా ఉంటాయో మనందరికీ తెలుసు. అట్లాగే మన బీరువా, ఈ బీరువా మ్యా హ్యాండ్మేడ్ కంపెనీ కాబట్టి, హ్యాండ్మేడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇవి కూడా అంత స్ట్రాంగ్గా, అంత హెవీగా, క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. అలాగే మిషన్ తయారీ బీరువాలు ఉంటాయండి, అవి కూడా చాలా డెలికేట్గా ఉంటాయి. మిషన్తో తయారు చేసినవి, స్పాట్ వెల్డింగ్ చేసినవి, పౌడర్ కోటింగ్, పెయింటింగ్ వేసినవి చాలా అవి అందానికే తప్పించి అవి పెద్ద క్వాలిటీగా స్ట్రాంగ్గా ఉండవు. నాకు ఇష్టమైన లీడర్ స్టైల్లో చెప్పాలంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందన్నమాట. యూట్యూబ్లో మీ అందరిలాగే వీడియోలు చూసి ఏమండి మాకు బీరువా కావాలి, లేదంటే ఎవరికో గిఫ్ట్ ఇస్తున్నాము, లేదా మా పాపకి శారీ పెడుతున్నామని ఫోన్ చేసి అడుగుతున్నారనమాట. మా కంపెనీలో తయారైన బీరువాలు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ఏ గల్లీకైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి, కొరియర్ చేసేస్తాం. మాకు ఎక్కువగా తెలంగాణ నుండి ఎక్కువ ఫోన్లు వస్తున్నాయండి. తెలంగాణలో కూడా చాలా బీరువాలు కొరియర్ చేసాం అనమాట. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తాం, అక్కడ రిసీవ్ చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎలాంటి బీరువాలు కావాలంటే జస్ట్ ఫోన్ చేయండి.